Good morning friends, Growth Group Omni stock share holders, Ethernaire lottery మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు చిన్నగా ఒక 2 నిమిషాల్లో ఇథనర్ వెబ్సైట్లోకి ఒమ్నీ షేర్స్ పంపుకొని లాటరీ టికెట్స్ ఎలా పర్చేజ్ చేయాలో స్క్రీన్ షాట్ చెప్తూ చెప్తాను. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు కొంచెం ఒక సెక్యూరిటీ సిస్టమ్ పెట్టారు. వాటి వల్ల మన ఏమైనా లాగిన్ అవ్వకుంటూ ఇట్లా లైవ్లో చూపిస్తే వాళ్ళు ఆ వీడియోను బ్లాక్ చేస్తూ ఉన్నారు. అందుకని ముందుగా మీరు ఇథనర్లోకి ఒమ్నీ షేర్స్ పంపించాలనుకుంటే ఫస్ట్ ఇథనర్ వెబ్సైట్లో లాగిన్ కండి. లాగిన్ అయ్యి మీరు ఆప్షన్స్ అన్నిలోకి వ్యాలెట్ అని కనిపిస్తుంది. ఆ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. ముందుగా వ్యాలెట్ పైన క్లిక్ చేయండి. చేస్తే మీకు ఇలా ఇగో మీ స్క్రీన్ పైన కనిపించినట్టు ముందుగా ఇలా కనిపిస్తుంది. ఆప్షన్స్ మీద క్లిక్ చేస్తే అందులో వ్యాలెట్ అనే ఆప్షన్ ఉంటుంది. డాష్ బోర్డ్ కింద సెకండ్ ఆప్షన్, దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఈ పేజ్లోకి వచ్చేస్తారు. ఇందులో Omni wallet address, USD wallet address అని ఉంటాయి. ఒమ్నీ వ్యాలెట్ అడ్రస్ను కాపీ చేయండి. ఇక్కడ మీకు కింద లైట్గా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, దాన్ని చేయగలిగితే కాపీ అవుతుంది. ఇలా కాపీ చేసుకొని దీన్ని ముందుగా ఏదైనా మీ వాట్సాప్ పేజ్లో పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మీరు ఒమ్నీలో లాగిన్ అయ్యి ఒమ్నీ వెబ్సైట్లో స్టాకింగ్ ఇక్కడ ఏమవుతుందో, ఇక స్టేకింగ్ అనే ఆప్షన్ అవుతుందో దీని మీద క్లిక్ చేస్తే అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో చివరికి స్టాక్ టు ఇథనర్ అని ఉంటుంది. ఆ స్టాక్ టు ఇథనర్ మీద క్లిక్ చేయండి. స్టాక్ టు ఇథనర్ మీద క్లిక్ చేయండి. ఒమ్నీ పేజీలో ఒమ్నీలో లాగిన్ అయ్యి ఇలా ఇగో స్టాక్ టు ఇథనర్ పేజీకి వస్తారు. ఇది చాలామంది మధ్యన మిస్ అయ్యారు, ఇద్దరు ముగ్గురి షేర్స్ కూడా మిస్ అయిపోయినాయి. దానికి ఎవరు ఏం చేయలేము, స్టాక్ టు స్టాక్ పంపించేసి నాకు ఇథనర్ రాలేదు అంటే. కాబట్టి ట్రాన్స్ఫర్ స్టాక్ టు ఇథనర్ ఇక్కడ చూడండి, స్టేకింగ్లో చివరికి ఉంటుంది స్టాక్ టు ఇథనర్, దాని మీద క్లిక్ చేయండి. స్టాక్ టు ఇథనర్ మీద క్లిక్ చేసి ఈ పేజీలోకి రండి. ఇక్కడ మీకు పైన మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, ట్రాన్స్ఫర్ స్టాక్ టు ఇథనర్ అని ఉందా లేదా చూసుకున్న తర్వాత మీకు ఇక్కడ అవైలబుల్ బ్యాలెన్స్ కార్డ్ ఇప్పుడు చూడండి, ఇక్కడ 48, 41 కనిపిస్తుంది ఎగ్జాంపుల్, ఆ టైప్లో మీకు కనిపిస్తాయి. కింద ట్రాన్స్ఫర్ ఒమ్నీ షేర్స్ అనే కాడ మీకు ఎన్ని షేర్స్ పంపించాలనుకుంటారో అన్ని షేర్స్ ఇక్కడ టైప్ చేయండి. ప్రస్తుతము ఒమ్నీ షేర్స్ను ఇతరులకు పంపించే క్రమంలో మీకు రౌండ్ ఫిగర్ పంపించండి. అంటే 5, 10, 1, 2 టైప్లో తీసుకుంటుంది, కానీ 5.5, 2.5 టైప్లో తీసుకుంటలేదు ఈ స్టాక్ టు ఇథనర్ పంపించేటప్పుడు మాత్రం. కాబట్టి మీరు బిట్ కాయిన్ది లాటరీ పర్చేజ్ చేయాలనుకుంటే మీరు 10 షేర్స్ పంపించండి. మిగిలింది అక్కడ మీకు ఇథనర్ వెబ్సైట్లో ఉంటుంది వ్యాలెట్ పేజీలో. కాబట్టి ఇక్కడ ఒకవేళ బిట్ కాయిన్ చేయాలనుకుంటే ఇక్కడ 10 టైప్ చేయండి, లేదా $20 వర్తి అయితే 4 టైప్ చేయండి. ఇంకొకటి ఇథనర్ది మన మామూలుగా $30 ఒకటి ఉంది, దాన్ని కావాలనుకుంటే 6 చేయండి. కాబట్టి ఇక్కడ బిట్కాయిన్ చెప్పుకుందాం ప్రస్తుతానికి. కాబట్టి 10 షేర్స్ ఇక్కడ టైప్ చేసి ఇక్కడ ఇథనర్ వ్యాలెట్ ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మీరు చేసుకున్నారో కాపీ చేసుకొచ్చుకున్నారో ఇక్కడ ఇథనర్లో లాగిన్ అయ్యి ఒమినీ వ్యాలెట్ అడ్రస్ ఏదైతే కాపీ చేసుకొని వచ్చిండ్రో అది ఇక్కడ పేస్ట్ చేయండి. తర్వాత ఈ ఒమినీ అకౌంట్ ఏదైతే ఎవరిది అవుతుందో ఆ అకౌంట్ హోల్డర్ యొక్క వన్ టైం కీ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వచ్చే వన్ టైం కీ ఏదైతే ఉంటుందో ఆ వన్ టైం కీని ఇప్పుడు నేను రైట్ క్లిక్ చేసిన ప్లేస్లో పేస్ట్ చేయండి. ముందుగా ట్రాన్స్ఫర్స్ ఒమ్నీ షేర్స్ కాడ 10 టైప్ చేయండి. ఇథనర్ వ్యాలెట్ కాడ Ethernet wallet Omni wallet address ఇథనర్లో తీసుకొచ్చింది ఇక్కడ పేస్ట్ చేయండి. తర్వాత ఇక్కడ వన్ టైంకి తీసుకొచ్చి కూడా పేస్ట్ చేయండి. చేసి ట్రాన్స్ఫర్ now మీద క్లిక్ చేస్తే షేర్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయే ముందు ఒక 3, 4, 5 మినిట్స్ యావరేజ్గా ఆడ ప్రోగ్రెస్ అనే టైప్లో కనిపిస్తుంది. ఆ ప్రోగ్రెస్ కంప్లీట్ అయిపోయి కంప్లీటెడ్ అని పడితే మీకు ఇథనర్లోకి కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ ప్రోగ్రెస్ కంప్లీట్ అనే దాంత వరకు వెయిట్ చేసి తర్వాత మీరు ఓమ్నీలో ఇథనర్లో పోయి చూసుకోండి. మీకు ఇథనర్ వ్యాలెట్ పేజ్లో డైరెక్ట్ కనిపిస్తాయి. అక్కడ మీరు డైరెక్ట్ ఏదైతే మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారో లాటరీ ప్లేస్లోకి వెళ్ళి ఆ లాటరీ టికెట్ జైన్ now అనే ఆప్షన్ ఉంటుంది. జైన్ now click చేస్తే డైరెక్ట్ లాటరీ పర్చేజ్ అయిపోతుంది. కాబట్టి ఇది మనం చేయాల్సిన విషయం. ముందుగా మరొకసారి చెప్తా ఉన్నా, ముందుగా ఇథనర్ వ్యాలెట్లో లాగిన్ అయ్యి ఈ వ్యాలెట్ పేజ్ మీద క్లిక్ చేసి ఓమ్నీ వ్యాలెట్ అడ్రస్ కాపీ చేసుకోండి. తర్వాత ఒమ్నీ పేజీలోకి రండి. ఒమ్నీలో స్టేకింగ్ మీద క్లిక్ చేస్తే స్టాక్ టు ఇథనర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయడం ద్వారా నెక్స్ట్ పేజీలోకి రండి. నెక్స్ట్ పేజీలో 10 షేర్లు టైప్ చేయండి. తర్వాత మనం ఏదైతే ఇథనర్లో కాపీ చేసుకున్న వ్యాలెట్ అడ్రస్ తీసుకొచ్చి పెట్టండి. తర్వాత వన్ టైంకి ఇక్కడ పేస్ట్ చేయండి. తర్వాత ట్రాన్స్ఫర్ now అనండి. వితిన్ 5 మినిట్స్లో మీకు ఒమ్నీ షేర్స్ ఇథనర్ పేజీలోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మీరు లాటరీ పర్చేజ్ చేసుకోండి. ఇంకా ఒకరోజు 5 అవర్స్ మాత్రమే ఉంది. అంటే రేపు ఈవినింగ్ మనకు లాటరీ తీయబోతా ఉన్నారు. బిట్కాయిన్ లాటరీ ముగ్గురికి మనిషికి ఒక బిట్కాయిన్ ఇవ్వబోతా ఉన్నారు. ప్రస్తుతానికి ఉన్న రేట్ ప్రకారం చూసుకుంటే దాదాపుగా 40 లక్షలు ఒక్కొక్కరికి, ముగ్గురికి రేపు విన్నర్స్ కాబోతా ఉన్నారు. దాంతోపాటు ఆ విన్నర్ల సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మీకు తెలిసిందే 3 లెవెల్స్ ఎర్నింగ్ వస్తుంది. దానికి మీరు కింద బిట్కాయిన్ కొనుక్కొని ఉంటే, మీరు కూడా సీనియర్ అయితే మీరు కూడా బిట్కాయిన్ లాటరీ కొనుక్కొని ఉంటేనే వాళ్ళకు 40 లక్షలు వస్తే ఆ 40 లక్షల్లో 7% నియర్ అబౌట్ 2,80,000 రూపాయలు మీకు ఆ విన్నర్ను రెఫర్ చేసినందుకు గాను మీకు కూడా వస్తుంది. అలా సెకండ్ లెవెల్ ఆయన సీనియర్కు 3%, ఇంకో సీనియర్కు 2%, ఇలా 3 లెవెల్ల ఆ విన్నర్ మీద కూడా మనం కూడా చిన్న సైజు అదృష్టవంతులం కావే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బిట్కాయిన్ లాటరీ రేపు డ్రా కాబట్టి బిట్కాయిన్ గురించి చెప్తా ఉన్నా, మీరు కూడా బిట్కాయిన్ మీ కింది వాళ్ళు కొంటే మీరు కూడా కొని ఉంటేనే మీకు వాళ్ళు విన్ అయితే వాళ్ళ మీద వచ్చే 7% వస్తుంది. ఇదిని మీరు గుర్తుంచుకోండి.
ఇక చాలామంది లాటరీ టికెట్స్ నేను ఒక్కటే కొనుక్కోవచ్చా, రెండు కొనుక్కోవచ్చా అని అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఎగ్జాంపుల్ నేను కొనుక్కున్న స్క్రీన్ షాట్ ఇక్కడ మీకు చూస్తున్నా. ఒక్క అకౌంట్లో ఎన్ని లాటరీ టికెట్స్ అయినా కొనుక్కోవచ్చు. టికెట్ నెంబర్స్ని బట్టి లాటరీ తీస్తారు తప్ప మనుషులను బట్టి కాదు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ నేను 2 లాటరీ కొన్నాను, ఇగో 2 ఇలా కనిపిస్తాయి. బిట్కాయిన్ లాటరీది ఎగ్జాంపుల్ 3747 4947 అనే టైప్లో కనిపిస్తుంది. ఇలా మనం చూసుకోవచ్చు. ఒక బీటీసీ దానికి 3949 374925, మరో బీటీసీ దానికి కింద మరోటి. ఇలా లాటరీ టికెట్స్ నెంబర్స్ వస్తాయి. లాటరీ లిస్టు, లాటరీ నంబర్, ఇది నెంబర్ కాబట్టి ఒక్కొక్కరు 10 లాటరీలు కొనుక్కుంటే 10 నంబర్లు ఉంటాయి. ఈ 10 నంబర్లు లాటరీలో వేస్తారు. ఇది మీకు అర్థం కావడానికి కోసం క్లారిటీగా చెప్తున్నాను. నెక్స్ట్ క్రిస్మస్ చివరి రోజు ఈ రోజుకే ఎవరైనా కొత్త వాళ్ళని మీరు జాయిన్ చేస్తుంటే టీంలో ఆల్రెడీ ఇది 11వ తారీఖు నుంచి నడుస్తుంది, ఈ రోజు వరకు సాయంత్రం వరకు లాస్ట్ ఉంటుంది. కొత్త వాళ్ళు జాయిన్ అయ్యి ఒక షేర్ అయినా కొనుక్కున్నట్టయితే 20,000 షేర్స్ను కంపెనీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉంది రేపు సాయంత్రం. ఇందులో ఒక షేరా, 2 షేర్లా, 3 షేర్లా, 5 షేర్లా అనేది ఎంతమంది అయితే ఈ 10 రోజులలో 11 రోజులలో యాక్టివేషన్ చేసుకొని ఒక షేర్ తీసుకున్నారో వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. లాటరీ టికెట్స్ కొనుక్కోవాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. One life one project, a chance to win bitcoin Ethernet. Bitcoin magic unfolded, 3 winners each claiming 1 bitcoin. Best of luck all my friends. ఇది మనం ఓమ్ని నుంచి ఇథర్నర్లోకి షేర్స్ పంపించుకొని లాటరీ టికెట్ పర్చేజ్ చేసుకునే విధానం. Thank you.